మీ పక్కన ఉన్నాను సార్, మీ పక్కన అటు.
ఎక్కడ నిలబడకుండా మీ సీట్లో మీరు కూర్చొని భోజనం చేయండి.
మార్నింగ్ 5 నుంచి 7:30 వరకు, 7 వరకు నీళ్ళు వస్తాయి సార్. ఇంక మన పైన కానీ గ్రౌండ్ వాటర్ మనకి ఇబ్బంది లేకుండా ట్యాంకులు పట్టుకుంటే పంప్ పెట్టుకుంటే పైకి వెళ్ళిపోద్ది.
మెంబర్స్ ఈ వాటర్ బాటిల్స్.
ఫోకస్ పడుతుంది కదా.
వస్తున్నాయి. ఇవి వస్తాయి కానీ స్లోగా వస్తే మోటార్ పెట్టుకుంటే మనకి 24 అవర్స్ ట్యాంక్ పైన వెళ్ళిపోతుంది. మూడు ట్యాంకులు. Okay sir, thank you very much. Thank you sir. Sir thank you sir.
చక్కగా అడగంగానే మనకి మున్సిపల్ ట్యాప్ ఇచ్చారు సార్.
అడగంగానే ఇచ్చారు. వెళ్ళి అడగగానే ఫస్ట్ రోజు ఎమ్మటే ఇచ్చారు.
ఈయన ఈ పక్కన ఈ 3 ఎమ్మెల్యే 3 అక్షరాలు ఎన్నాళ్ళు ఉంటాయి? 5 ఏళ్ళు ఉంటాయి. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజలిస్తే ఉంటాయి, పోటీ చేస్తే ప్రజలిస్తే ఉంటాయి. కానీ సమ్ ఎక్స్ పేరు మీద బిఎస్సి, బిఈడి, లేకపోతే బిఈ, ఎంఈ, ఎంఈడి, డాక్టరు, ఇవన్నీ కూడా మీ చివరి క్షణం వరకు కూడా మీ పక్కన ఉంటాయి. అంటే మా ఘనత కన్నా మీరు సంపాదించేది శాశ్వతమైంది. మా పదవులు, మా అధికారాలన్నీ తాత్కాలికమైనవి. ఎప్పుడూ మీకు గౌరవాన్ని ఇచ్చేదానికి మరి అదొక ఉదాహరణగా మీకు చెప్తా ఉన్నాను అనమాట. I'm doctor అని బతికున్న నాళ్ళు మీరు చెప్పుకోగలుగుతారు. I'm so software engineer అని మీరు బతికున్న నాళ్ళు చెప్పుకోగలుగుతారు. తర్వాత కూడా ఫలానా డాక్టర్ గారు అబ్బాయి, ఫలానా వారి అబ్బాయి అని కూడా చెప్పుకుంటారు. కర్తవ్యం గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్న నర్సరావుపేట వెళ్ళినప్పుడు సహజంగా మా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి డిసెంబర్ 31వ తారీఖు పెన్షన్ పంపిణీ కార్యక్రమాల గురించి వదిలేసి మేము ఆ యలమంద గ్రామానికి వెళ్ళినప్పుడు ఆయన హెలికాప్టర్లోంచి దిగిన తర్వాత మేము రిసీవ్ చేసుకుంటుంటే, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అన్నాడు. అంటే సార్ నేను ఎప్పుడు మాచర్లోనే ఉంటున్నాను సార్ అని. నేను అది చెప్పట్లేదు నీకు, ఈరోజు నీ బాధ్యత అక్కడ పెన్షన్లు పంచాలి కదా, నువ్వు అక్కడ ఉండాలి కదా అని చెప్పన్నాడు ఆయన. 75 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు మరి ఎంత కష్టపడి రాష్ట్ర ప్రజల కోసం దెబ్బతిన్న ఈ ఆర్థిక వ్యవస్థను ఎలా చక్కదిద్దాలి, మరి కలుషితమైన ఈ అడ్మినిస్ట్రేషన్ అన్నిటినీ కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తూ రోజుకి 16 నుంచి 18 గంటలు ఈ వయసులో ఆయన పనిచేస్తా ఉన్నారు.